No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చినముసలయ్య గారి ఫామ్ నుండి రెండు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. రెండు కూడా క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని వివరించారు ఫ్రెండ్స్. కాస్ట్లు కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా డేగపూల, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగపూలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలలు ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించిన కాస్ట్ చూసుకున్నట్లయితే 5,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగపూల కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండో కోడి వచ్చేసి రసంగి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగిగా చెప్తున్నారు. ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించిన కాస్ట్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చినముసలయ్య గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు. దీని కాస్ట్ వచ్చేసి 4,900 రూపాయలు ఫ్రెండ్స్. రసంగి కాస్టు 4,900 రూపాయలు. రెండు కలిపి తీసుకుంటే కొంచెం ఎక్కువగా డిస్కౌంట్ ఇస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చినముసలయ్య గారి ఫామ్కి సంబంధించిన కోళ్ళు ప్రతిరోజు మన ఛానల్లో వస్తానే ఉన్నాయి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే టైటిల్లో ఉన్న నెంబర్ని సెర్చ్ చేసి చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.